Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నిన్నటి నుంచి కూడా ఏ న్యూస్ ఛానల్ చూసినా ఒక పేరు బాగా ట్రెండ్ అవుతుంది, బాగా హల్చల్ చేస్తుంది, అదే nandigam suresh. సో ఎందుకు అరెస్ట్ అయ్యాడు? సో మొత్తం క్లుప్తంగా కాస్త విశ్లేషిస్తారా?
తప్పకుండా అండి. nandigam suresh ఈయన వైసీపీ మాజీ ఎంపీ, బాపట్ల పార్లమెంట్ స్థానం నుంచి ఎస్సీ రిజర్వ్డ్ స్థానం అది.
ఓకే.
ఆయన ఎంపీగా చేస్తున్నారు. అయితే గతంలో ఆయన ఫోటోగ్రాఫర్గా పనిచేసేవాళ్ళు.
ఓకే.
అయితే అరటి తోట తగలబెట్టినటువంటి గతంలో కేసులో ఆయన్ని పోలీసులు తీవ్రంగా కొట్టారు. కొట్టిన తర్వాత చాలా వేదనాభరితంగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఎక్కడైతే ఆయన రాజకీయ విస్తృతంగా చేయాలనుకుంటారో దళితుడు కావడంతో ఇతని దగ్గర తీసి ఎంపీ సీట్ ఇచ్చి ఇతన్ని గెలిపించుకున్నారు.
ఓకే.
రైట్, అప్పుడు వైసీపీ హవా ఉంది, గెలిచారు. అయితే ఒక ఎంపీగా చేసిన వ్యక్తి ఆయన తీరు మార్చుకోలేదు.
అంటే మొన్నటిదాకా కూడా జైల్లో ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది కదా.
యా, ఐదారు నెలలు అంటే ఒక ఎంపీ బెయిల్ ఆలస్యం అవడంతో పాటుగా ఎక్కువ కాలం, దీర్ఘకాలం ఆయన జైల్లో ఉన్నటువంటి నేపథ్యం. అసలు ఎందుకు ఆయన జైలు, ఆయన నేపథ్యం ఏందో మనం క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
nandigam suresh గారు ఒక కామన్గా ఆయన ఒక సాధారణ పౌరుడు, అంటే ఫోటోగ్రాఫర్గా ఆయన వృత్తి చేసుకునే వ్యక్తి.
ఓకే.
అయితే ఆయన బేసిక్గా ఒక రకంగా రౌడీయిజం, దౌర్జన్యం, ఇతరుల మీద అన్నెసెసరీగా కోప్పడడం. ఒకవేళ ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే కదిలించుకొని గొడవ పెట్టుకునే రకం అనమాట, ఒక మాటలు చెప్పాలంటే.
ఓకే.
సో అలాంటి వ్యక్తి నాకు కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి అతను సెలెక్ట్ చేసుకొని అతను ఒక విక్టిమ్గా, అంటే ఎస్సీ రిజర్వ్లో ఎస్సీ మాత్రమే పోటీ చేస్తారు, ఇతడు రాజధాని ప్రాంతం మనకు ఉపయోగపడతాడని ఉపయోగపడతాడని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్నల్గా ఆయన మైండ్లో ఏముందో తెలియదు కానీ ఇతనైతే చూజ్ చేసుకున్నాడు. అంటే రాజధానిలో అలజడులు, రాజధాని రైతులకి వ్యతిరేకంగా ఇతన్ని నించోబెట్టడం కావచ్చు, వాళ్ళు రాజధాని రైతులు వాళ్ళ హక్కుల కోసం రాజధాని నిర్మించాలి అని చెప్పి శాంతియుతంగా ధర్నా చేస్తుంటే ఈయన ప్రత్యేకమైన కూటమి, ఒక ప్రత్యేకమైనటువంటి జనాల్ని గ్యాదర్ చేసి రాజధాని రైతులకు అపోనెంట్గా, అగెనెస్ట్గా గొడవలకి రాళ్ళు రువ్వడం, వాళ్ళ మీద అన్నెసెసరీ గొడవ పెట్టుకోవడం చేశారు.
ఓకే.
అంత మాత్రమే కాదు, అమరావతి రోడ్లను కూడా తవ్వి, బాగున్న రోడ్లను తవ్వి దాన్ని ఆ మట్టిని, దానికి సంబంధించినటువంటి తారుని తోలుకొని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
అంటే రాజధాని ప్రాంతంలో ఉన్న వ్యక్తి ఆ ప్రాంతం మీద అభిమానం లేకుండా తన సొంత మాతృభూమికే ద్రోహం చేసినటువంటి వ్యక్తిత్వం.
ఓకే.
అయితే ఈయన మరియమ్మ అనేటువంటి ఒక మహిళ హత్య జరిగింది రెండు వేల ఇరవైలో. ఈ మరియమ్మని కిరాతకంగా చంపారు వ్యక్తులు కొంతమంది. అందులో ఇతను కూడా వన్ ఆఫ్ the accused అనమాట, నిందితుడు.
suspect. ఓకే.
చూడండి, ఒక మనిషి హత్యలో ఒక మనం సహజంగా మహిళలను ఎంతో గౌరవిస్తాం, భారతదేశ కల్చర్ అది.
అవును.
ఒక మహిళని హత్య చేసిన వ్యక్తిలో ఈ ప్రబుద్ధుడు nandigam suresh ఉన్నాడు.
ఓకే.
ఉండడంతో పాటు అసలు ఇప్పుడు మీరు చెప్పిన విషయంలోకి వస్తే ఇప్పుడు ఈ గొడవ ఏంటంటే, ఎంపిక చేశాడు జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూశాడు, ఎన్నో అరాచకాలు చేశాడు పక్కన పెడితే, ఇప్పుడు రీసెంట్గా అతను అరెస్ట్ చేశారు ఆదివారం. శనివారం రోజు ఇన్సిడెంట్ ఏం జరిగింది అంటే, ఈ అరెస్ట్ కారణం మంగళగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి కారణం ఏంటయ్యానంటే, రాజు అనేటువంటి టీడీపీ కార్యకర్త తన మానాన తను వెళ్తూ ఉంటే రోడ్డు మీద nandigam suresh కారులో అతను ఎక్కడి నుంచో వెళ్తూ ఉన్నాడు.
ఓకే.
ఆ సమయంలో ఇతను చూసి ఒక రకంగా ద్వేషభావంతో, హేయభావంతో, టీడీపీ వాడు అని చెప్పి అని కోపంతో కారు కొంచెం స్పీడ్గా వెళ్ళి అతను డాష్ ఇచ్చాడు, ఢీకొట్టాడు.
ఓకే.
అతను ఒక్కసారిగా కింద పడిపోయాడు. భయపడిపోయి కొంచెం స్పీడ్ తగ్గించవచ్చుగా, నిదానంగా వెళ్ళొచ్చు కదా అని చెప్పి చెప్పాడు. కారు దిగి ఈయన ఈయన సోదరుడు నందిగం వెంకట్, nandigam suresh ఇద్దరు కలిసి అతను చితకబాదారు.
ఓకే.
అంతటితో వదిలిపెట్టకుండా అతని ఇంటికి వెళ్ళి ఒక రకం కిడ్నాప్ చేసి హత్యాయత్నం కూడా చేసి విపరీతంగా కొట్టారు. ఆయన భార్య మీద కూడా దాడి జరిగింది. ఇక చివరికి ఆయన భార్య కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకున్నారు, హత్యాయత్నం కింద కూడా కేసు నమోదు చేశారు. అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన భార్య కూడా మాజీ ఎంపీని అరెస్ట్ చేస్తారా, ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు గొడవ జరిగి, అంటే మరి ఇరవై నాలుగు గంటల తర్వాత ఏమన్నా అరెస్ట్ చేయాలని తెలియదు కానీ ఆవిడ కూడా రచ్చరచ్చ చేసింది ఒక రకంగా.
<chuckles> ఓకే.
పోలీసులను కూడా చూడడం కూడా దుర్భాషలాడింది. ఎవరు? nandigam suresh భార్య, మాజీ ఎంపీ భార్య బేబీ ఆవిడ పేరు.
ఓకే.
అంతకుముందు అతన్ని అరెస్ట్ చేసినప్పుడు అమాయకంగా చాలా నెమ్మదిగా నటిస్తూ, అంటే మరి జగన్మోహన్ రెడ్డి సైకాలజీ ఏంటో తెలియదు కానీ అసలు అందుగలదు ఇందు లేడని కవితకేది కాదు అనర్హం అన్నట్టుగా నా అరాచకానికి ఎవ్వడూ కాదు, ప్రతి కులం ఏ కులమైనా సరే, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలని ఇతని దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు బలి చేశారు. ఇప్పుడు ఆయన హ్యాపీగా సేఫ్గా ఉన్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు, లేకపోతే బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటాడు, లేకపోతే కలకత్తాలో ఒక ప్యాలెస్ ఉందంట, ఎక్కడ పట్టినా ఆయనకి ప్యాలెస్లు ఉన్నాయి. అయితే ఆయన లగ్జరీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, కేంద్రంతో ఉన్న సంబంధాలతోటి మేనేజ్ వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఉంటాడు. చాలామంది దళితులు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, బలి చేస్తూ ఉంటాడు. అయితే ఈ nandigam suresh శైలి అనేది చాలా దుర్మార్గమైన శైలి. ఒక ఎంపీ చేసిన వ్యక్తి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలా ఉండాలి? చాలా పద్ధతిగా డిగ్నిఫైడ్గా ఉండాలా లేదా?
అవును.
ఒక సాధారణ పౌరుడితోటి రోజువారీ కూలి చేసుకొని జీవనం సాగించుకున్నటువంటి ఒక రాజు అనే వ్యక్తిని, కృష్ణ అతని పేరు, అలియాస్ రాజు, అతని మీద దౌర్జన్యకాండ జరిగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఒక ఎంపీగా ఉండి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం చెప్పవచ్చు nandigam suresh.
హ్మ్. Okay. అంటే జైలు శిక్ష అనేది ఎవరికన్నా ఎందుకు వేస్తారు అంటే, అంటే నాకు తెలిసినంత వరకు సో సెల్లో ఎందుకు పెడతారు అంటే, మనిషి నార్మల్గా మాట్లా నలుగురితో కలిసి మాట్లాడుతున్నప్పుడు ఒకలా ఉంటాడు, ఒంటరిగా ఉన్నప్పుడు కృంగి కృషించిపోతాడు, అయ్యో అనవసరంగా చేస్తేనే అంటే పశ్చాత్తాపం ఫీల్ అవుతూ ఉంటాడు. సో కాస్త మారడానికి అవకాశం ఉంటుంది కదా అని సో జైల్లో వేస్తారు. అండ్ మొన్నటిదాకా కూడా జైల్లో ఉండి బయటకు వచ్చి ఇలాంటివి చేయడం అంటే ఏదో హాస్యాస్పదంగా అనాలా లేదంటే ఆశ్చర్యకరంగా అనాలా నాకైతే అర్థం కావట్లేదు.
కరెక్ట్ అండి, మంచి ప్రశ్న అడిగారు.
ఉమ్,
మీరన్నట్టుగా జైల్లో ఉన్న వ్యక్తిలో పరివర్తన వస్తుంది.
ఉమ్,
అరే అనవసరంగా నా ఎమోషన్ని, నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే బాగుండేది, ఇప్పుడు నేను జైల్లో నాలుగు గోడల మధ్య ఒక ఎంపీగా చేసి ఇది నాకు తగదని చెప్పి ఒక పరివర్తన, మార్పు అనేది రావాలి.
ఉమ్,
అది రాకపోగా అతను బెయిల్ మీద ఉన్నాడు ప్రజెంట్.
ఉమ్,
అతని మీద చాలా కేసులు ఉన్నాయి, పన్నెండు కేసులు ఉన్నాయి.
ఉమ్,
హత్య కేసు ఒకటి, మహిళా హత్య కేసు ఒకటి, మరియమ్మ ఇందాక చెప్పిన కేసు.
ఉమ్.
ఇప్పుడు ఇది పదమూడో కేసు. ఇంకో రెండు కేసులు అయితే అతని మీద పీడీ యాక్ట్ నమోదు చేస్తామని పోలీసు వారు ఆల్రెడీ హెచ్చరిక జారీ చేశారు.
ఓకే.
ఇప్పుడు అతని మీద పీడీ యాక్ట్ పెట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సమాజానికి చేటుగా తయారయ్యి సమాజంలో మానవ మృగంగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అంటే చట్టాలు దేశంలో చట్టాలు చేసేటువంటి పార్లమెంట్లో ఉన్న వ్యక్తి మరి ఏం నేర్చుకున్నాడో తెలియదు.
ఉమ్,
గతంలో అంటే ఓకే ఫోటోగ్రాఫర్ నువ్వు తెలియదు, నువ్వు పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత అక్కడ గొప్ప నీకు ప్రజాప్రతినిధిగా నీకు ప్రజలు విజయాన్ని చేకూర్చినప్పుడు నీలో పరివర్తన అనేది రావాలి కదా.
ఉమ్,
అది రాకపోగా తను ఇంకా రౌడీలాగా, అంటే బెయిల్ మీద ఉన్నప్పుడు కొన్ని షరతులతో కొన్ని బెయిల్ ఇస్తారు, ఆ షరతులు ఉల్లంఘించి వీధి రౌడీలాగా చిత్తకొట్టడం, అంటే మనిషిని మానవత్వం మరిచి దా దాడి చేయడం, అది ఎంతవరకు కరెక్ట్?
ఉమ్, ఉమ్,
సర్వ సర్వ సమాజం అంటే సభ్య సమాజం కూడా అతన్ని యావగించుకుంటా ఉంది.
ఉమ్,
ఛీ, ఇతను మనిషేనా? nandigam suresh నీ కులాన్ని, కులం యొక్క విలువను కూడా తీసేస్తారు. చాలామంది ఆత్మగౌరవంతో ఉంటా ఉంటారు, దళితులు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళని కూడా, అంటే అతని వల్ల ఆ కులానికే మచ్చ తెచ్చేటువంటి వైఖరి nandigam sureshలో మనం చూడొచ్చు.
ఉమ్, ఉమ్.
ఈ nandigam sureshకి పాపం పండిందని చెప్పొచ్చు. ఇక
అంటే nandigam suresh పరిస్థితి ఏంటి మరి? అంటే ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళి బెయిల్ మీద వచ్చిన వ్యక్తి మళ్ళీ వెంటనే అరెస్ట్ అయ్యాడు కదా, సో అతని పరిస్థితి ఏంటంటారు అసలు?
పరిస్థితి అగమ్య గోచరం, అంధకారం, జైల్లో ఎక్కువ మగ్గే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
ఇక బ్రైట్ ఫ్యూచర్ అనేది లేదు భవిష్యత్తులో.
ఓకే.
అతనికి పీడీ యాక్ట్ కనుక నమోదు చేస్తే ఇక అతన్ని ఒక మానవ మృగంలా చూస్తారు.
ఓకే.
సో అతనికి స్వయంకృత అపరాధం, ఒక ఎంపీగా చేసిన వ్యక్తికి సమాజంలో ఎంత విలువ ఉండాలి, అతని క్యారెక్టర్ ఎంత గొప్పగా అతను తీర్చి తీర్చిదిద్దుకోవాలి.
ఉమ్, ఉమ్,
అక్రమంగా అతను ఇల్లు నిర్మించుకున్నాడు, తనకేమి లేదంటున్న లగ్జరీ లైఫ్ అనిపించాడు. జగన్మోహన్ రెడ్డి ఒక పావుగా వాడుకొని అతని జీవితాన్ని చిన్నాభిన్నం చేశాడని చెప్పవచ్చు. ఇతనికి బుద్ధి ఉండాలిగా nandigam sureshకి.
ఓకే. ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అతని నైజం అదే, బాబాయ్ అన్న లెక్కలేదు, చెల్లెలన్న లెక్కలేదు, తల్లి అన్న లెక్కలేదు.
ఉమ్,
అసలు ఆంధ్రప్రదేశ్లో శవాల మీద రాజకీయం చేసే వ్యక్తిత్వమే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం.
ఓకే.
మరి ఇతని బుద్ధి ఏమైంది? సో ఇతని పాపానికి ఇతనే కారకుడు, ఇతని భవిష్యత్తు అయితే అంధకారం చెప్పొచ్చండి.
Okay.
So Nandigam Suresh chapter is close, అంతే.
ఓకే.
సో ఇతను చేసింది చాలా అమానుషమైన చర్య. సాధారణ పౌరుల మీద ఒక రౌడీలాగా బరి రౌడీలాగైంది రౌడీనే బరితెగించి మారణహోమం సృష్టించేటువంటి నేపథ్యంలో ఇతను అరెస్ట్ చేయడం జరిగింది.
Okay.
ఇతని భవిష్యత్తు అయితే ఇక దాదాపుగా క్లోజ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు.
Okay, thanks sir.
Thank you.